పంట చేతికి వచ్చిన సమయంలో తుఫాన్ కారణంగా ఆర్థికంగా నష్టపోయామని పల్నాడు జిల్లా నకరికల్లు మండలం చేజర్ల గ్రామ రైతులు తాము పండించిన రైతులు వాపోయారు. పొలాలను కౌలుకు తీసుకుని పెట్టుబడి కోసం అప్పులు తీసుకొచ్చి పంటకు పెట్టుబడి పెట్టామని, కానీ తుఫాను రావడంతో పంట నీట మునిగిందని చెప్పారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పంట నష్టం మంజూరు చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరారు.
చేజర్ల గ్రామం. మేము మిర్చి 2 ఎకరాలు వేసాం, మాగాని 2 ఎకరాలు వేసాం, ఈ పత్తి పంట 2 ఎకరాలు వేసాం. మొత్తం వాన దెబ్బకి నష్టపోయిందండి. నీళ్లు ఉండి చెట్లు కూలిపోయినాయి. మిర్చికి నష్టపరిహారం ఇవ్వమని గవర్నమెంట్ని మేము విన్నపం చేస్తున్నాము. 30,000 30,000 60,000 ఖర్చు పెట్టామండి. గవర్నమెంట్ మేము కోరుతున్నాము మాకు నష్టపరిహారం ఇవ్వమని.
రైతు కోలుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఇలా ఉంది నా పంట పరిస్థితి. ఏం చేయాలనేది అర్థం కావట్లేదు.
మేము మిర్చి సాగు, వరి సాగు వచ్చేసి ఒక 70,000 80,000 దాకా పెట్టుబడి పెట్టాము. మేము రైతులము గుల్లగుల్ల అయిపోయాము. అంతా పెట్టుబడి పెట్టి నోటికాడికి వచ్చేటప్పటికి పాడైపోయింది తోట మొత్తం.